నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం. W H O global traditional medicine strategy రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు విజేతగా నిలిచిన దేశమేది? W H O global traditional medicine strategy రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు విజేతగా భారతదేశం నిలిచింది. జెనీవాలో జరిగిన డెబ్బై ఎనిమిదవ ప్రపంచ ఆరోగ్య సమావేశంలో ట్రెడిషనల్ మెడిసిన్ ను మెయిన్ స్ట్రీమ్ లోకి తీసుకువచ్చేందుకు భారతదేశం తన మద్దతును పునరుద్ఘాటించింది. భారతదేశానికి ప్రాతినిధ్యం వహించిన అరిధం బాగ్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై నాలుగు సంవత్సరానికి WHO కొత్తగా స్వీకరించిన వ్యూహాన్ని స్వాగతించారు. ఇక మొదటిది, కర్ణాటకలో తొలి ప్రైవేట్ హెలికాప్టర్ అసెంబ్లీ లైన్. కర్ణాటకలోని కోలార్ జిల్లాలో భారతదేశంలోని మొట్టమొదటి private based H one twenty five helicopter assembly plant ను ఏర్పాటు చేస్తున్నారు. Tata advanced systems European aerospace దిగ్గజం ఎయిర్ బేస్ తో కలిసి మేక్ ఇన్ ఇండియా చొరవ కింద దీనిని ఏర్పాటు చేస్తున్నారు. ఈ సౌకర్యం స్వదేశీ ఏరోస్పేస్ తయారీని పెంచుతుంది. ఇక రెండవది, గ్రీన్ ఏవియేషన్ లో గేమ్ చేంజర్. బెంగళూరులోని నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్ సిఎస్ఐఆర్ సంస్థ హెచ్ఏఎన్ఎస్ఏ త్రీ నెక్స్ట్ జనరేషన్ కార్యక్రమంలో భాగమైన ఈ హెచ్ఏఎన్ఎస్ఏ విమానాన్ని స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేస్తోంది. ఇది గ్రీన్ ఏవియేషన్ లో గేమ్ చేంజర్ గా నిలిచిపోనుంది. ఈ చర్య భారతదేశ సైన్స్ ఎకోసిస్టంలో గ్రీన్ ఏవియేషన్, టెక్ ప్రైవేటైజేషన్, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వాములకు మద్దతు ఇస్తుంది. ఇక మూడవది, న్యూఢిల్లీలో ఇండియా మొబైల్ కాంగ్రెస్ రెండు వేల ఇరవై ఐదు. న్యూఢిల్లీలోని యశోభూమి కన్వెన్షన్ సెంటర్లో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఎనిమిది నుంచి పదకొండు వరకు ఇండియా మొబైల్ కాంగ్రెస్ రెండు వేల ఇరవై ఐదుని నిర్వహించనుంది. కేంద్ర మంత్రి Jyotiraditya M Scindia India mobile Congress తొమ్మిదవ ఎడిషన్ కోసం ఇన్నోవేట్ టు ట్రాన్స్ఫార్మ్ అనే థీమ్ ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమాన్ని టెలికమ్యూనికేషన్స్ విభాగం and Cellular Operators Association of India నిర్వహిస్తున్నాయి. ఇక నాలుగవది, సెంట్రల్ అప్రెంటిస్షిప్ కౌన్సిల్ ముప్పై ఎనిమిదవ సమావేశం. సెంట్రల్ అప్రెంటిస్షిప్ కౌన్సిల్ ముప్పై ఎనిమిదవ సమావేశం నైపుణ్యాభివృద్ధి, వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరి అధ్యక్షతన జరిగింది. National Apprenticeship Promotion Scheme and National Apprenticeship Training Scheme కింద స్టైఫండ్ తో ముప్పై ఆరు శాతం పెరుగుదలను కౌన్సిల్ సిఫార్సు చేసింది. ఈ పథకాన్ని భారత ప్రభుత్వం రెండు వేల పదహారు ఆగస్టు పంతొమ్మిదిన ప్రారంభించింది. ఈ పథకం అప్రెంటిస్షిప్ కార్యక్రమాలను నిర్వహిస్తున్న సంస్థలకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది.
ఇక ఐదవది, ఫిలిప్పీన్స్లో భారతీయులకు వీసారహిత ప్రవేశం. భారతీయులకు వీసారహిత ప్రవేశాన్ని కల్పిస్తున్నట్లు ఆగ్నేయ ఆసియా దేశం ఫిలిప్పీన్స్ ప్రకటించింది. ఇందుకోసం రెండు రకాల స్వల్పకాలిక వీసారహిత ప్రవేశ సౌకర్యాలను కల్పిస్తోంది. అయితే వీటికి వేర్వేరు అర్హత ప్రమాణాలు ఉన్నాయి. ఒకటి పద్నాలుగు రోజుల వరకు, మరొకటి ముప్పై రోజుల వరకు వర్తిస్తాయి. ఇక ఈ రోజు current affairs question, city of Nawabs అని ఏ నగరాన్ని పిలుస్తారు? నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం, సిటీ ఆఫ్ నవాబ్స్ అని ఏ నగరాన్ని పిలుస్తారు? ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోను సిటీ ఆఫ్ నవాబ్స్ అని పిలుస్తారు. ఈ నగరానికి అవధ్ నవాబుల రాజధానిగా చారిత్రక ప్రాధాన్యత ఉంది. నవాబుల కాలంలో లక్నో సంస్కృతి, కళలు, వంటకాలకు కేంద్రంగా ఉండేది. ఈ నగరం నవాబీ జీవనశైలికి ప్రసిద్ధి చెందింది. ఇక మొదటిది, ఎంఐఎల్, ఏవిఎన్ఎల్, ఐఓఎల్లకు మినీ రత్న హోదా. భారత రక్షణ మంత్రి Rajnath Singh Munitions India Limited, Armoured Vehicles Nigam Limited and India Optel లిమిటెడ్లకు మినీరత్న category one హోదాను మంజూరు చేశారు. దేశ రక్షణ రంగంలో వాటి వేగవంతమైన వృద్ధి, పనితీరును గుర్తించి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక రెండవది, సింగపూర్ ఐఎంఈతో ఐఐటి ఖరగ్పూర్ ఒప్పందం. సెమీకండక్టర్ పరిశోధన, ఆవిష్కరణ, అభివృద్ధిని ప్రోత్సహించడానికి Indian Institute of Technology Kharagpur, Singapore Institute of Micro Electronics ఒక అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. ప్రతిష్టాత్మకమైన సెమీకాన్ ఆగ్నేసియా రెండు వేల ఇరవై ఐదులో అధికారికంగా ప్రకటించారు. ఇక మూడవది, ఐజ్వాల్కు రైలు కనెక్టివిటీ. మిజోరాం రాజధాని ఐజ్వాల్ను బైరాబీ సైరాంగ్ లైన్ ద్వారా జాతీయ రైల్వే నెట్వర్క్ కు అనుసంధానించారు. దీంతో అస్సాం, త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్ తర్వాత రాజధానికి రైలు కనెక్టివిటీ కలిగిన నాలుగవ ఈశాన్య రాష్ట్రంగా మిజోరాం అవతరించింది. ఈ ప్రాజెక్ట్ అన్ని ఈశాన్య రాజధానులను అనుసంధానించే రైల్వే మంత్రిత్వ శాఖ మిషన్లో భాగం. ఇక నాలుగవది, క్వాంటమ్ టెక్నాలజీ రీసెర్చ్ సెంటర్ ప్రారంభం. Defence Research and Development Organisation న్యూఢిల్లీలోని మెట్కాల్ఫ్ హౌస్లో క్వాంటమ్ టెక్నాలజీ రీసెర్చ్ సెంటర్ను ప్రారంభించింది. రక్షణ, వ్యూహాత్మక ప్రయోజనాల కోసం క్వాంటమ్ సైన్స్లో భారతదేశ స్వదేశీ సామర్థ్యాలను బలోపేతం చేయడం దీని లక్ష్యం. ఇది అల్ట్రా సెక్యూర్ కమ్యూనికేషన్ ను నిర్ధారించడానికి సింగిల్ ఫోటాన్ సోర్సులు, క్వాంటమ్ కీ డిస్ట్రిబ్యూషన్ ప్లాట్ఫామ్ల కోసం టెస్ట్ బెడ్లను కూడా కలిగి ఉంది. ఇక ఐదవది, అహ్మదాబాద్లో ఆసియా వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి పది వరకు అహ్మదాబాద్లో ఆసియా వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ నిర్వహించనున్నారు. ఇండియన్ వెయిట్ లిఫ్టింగ్ ఫెడరేషన్ ఈ విషయాన్ని ధృవీకరించింది. అంతర్జాతీయ వెయిట్ లిఫ్టింగ్ ఫెడరేషన్ నిర్దేశించిన కొత్త వెయిట్ కేటగిరీలను అనుసరించే మొదటి ఆసియా ఛాంపియన్షిప్ ఇది. ఈ ఈవెంట్ ను ముందుగా గాంధీనగర్లో ప్లాన్ చేశారు, కానీ తర్వాత అహ్మదాబాద్ కు మార్చారు.
ఇక ఈ రోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్, ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం ఎప్పుడు? నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం, ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం ఎప్పుడు? మే ముప్పై ఒకటిన ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ నో టొబాకో డేను నిర్వహిస్తుంది. పొగాకు వల్ల కలిగే హానిపై అవగాహన కల్పించేందుకు ఏటా WHO దీనిని నిర్వహిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఏప్రిల్ ఏడును వరల్డ్ నో స్మోకింగ్ డేగా పరిగణించాలని మొదట వరల్డ్ హెల్త్ అసెంబ్లీ తీర్మానం ప్రవేశపెట్టింది. ఆ తర్వాత దానిని మే ముప్పై ఒకటికి మార్చి వరల్డ్ నో టొబాకో డే నిర్వహించడం మొదలుపెట్టారు. ఇక మొదటిది, వంద శాతం అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా గోవా. తమ రాష్ట్రం వంద శాతం అక్షరాస్యత సాధించినట్లు గోవా సీఎం ప్రమోద్ సావంత్ ప్రకటించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పిఎల్ఎఫ్ఎస్ రిపోర్ట్ ప్రకారం గోవా లిటరసీ తొంభై మూడు పాయింట్ ఆరు సున్నా శాతం ఉండగా లేటెస్ట్ గా ఆ మొత్తాన్ని అధిగమించి ఫుల్ లిటరసీ సాధించినట్లు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. యుఎల్ఎల్ఏఎస్ నవభారత్ సాక్షరతా కార్యక్రమంలో భాగంగా ఈ ఘనతను సాధించింది. కాగా మే ఇరవైన మిజోరాం సైతం తమ రాష్ట్రం వంద శాతం అక్షరాస్యత సాధించినట్లు ప్రకటించింది. ఇక రెండవది, Rohit Sharma I P L record. I P L రెండు వేల ఇరవై ఐదు సీజన్లో Mumbai Indians player Rohit Sharma record సృష్టించారు. ఐపీఎల్లో మూడు వందల సిక్సులు కొట్టిన తొలి భారతీయ క్రికెటర్గా నిలిచారు. రెండు వందల యాభై ఒక్క మ్యాచ్లు ఆడిన రోహిత్ శర్మ ఈ ఫీట్ సాధించారు. టాప్ ప్లేస్లో వెస్టిండీస్ మాజీ ఆటగాడు క్రిస్ గేల్ ఉన్నారు. ఆయన నూట నలభై రెండు మ్యాచ్ల్లోనే మూడు వందల యాభై ఏడు సిక్సులు బాదారు. ఇక ఇండియన్ బ్యాటర్లలో రోహిత్ తర్వాత విరాట్ కోహ్లీ రెండు వందల తొంభై ఒక్క సిక్సులు, ధోని రెండు వందల అరవై నాలుగు సిక్సర్లతో నిలిచారు. ఇక మూడవది, పర్వతారోహణలో పదహారేళ్ల హైదరాబాదీ రికార్డ్. హైదరాబాద్కు చెందిన పదహారేళ్ల పడకంటి విశ్వనాథ్ కార్తికేయ అరుదైన ఘనత సాధించారు. మే ఇరవై ఏడున ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన కార్తీక్ ప్రపంచంలోని ఏడు అత్యంత ప్రముఖ పర్వతాలను అధిరోహించిన అతిపిన్న వయస్కుడిగా నిలిచారు. రెండు వేల ఇరవైలో పదకొండేళ్ల వయసులో ట్రెక్కింగ్ ప్రారంభించిన Karthik South America, North America, Africa, ఐరోపా, అంటార్కిటికా, ఆస్ట్రేలియాలోని పర్వత శిఖరాలను అధిరోహించారు. ఇక నాలుగవది, భారత్లో తొలి విస్టాడోమ్ జంగల్ సఫారీ ట్రైన్ ప్రారంభం. భారత్లోని తొలి విస్టాడోమ్ జంగల్ సఫారీ ట్రైన్ ఇటీవల యూపీలో ప్రారంభమైంది. బిచియా నుంచి మైలాని మధ్య ఈ రైలు నడుస్తుంది. Dudhwa National Park, Katarniaghat wildlife sanctuary, Krishnapur wildlife sanctuary మీదుగా ఈ రైలు వెళుతుంది. ఎకో టూరిజాన్ని ప్రోత్సహించేందుకు ఈ రైలును లాంచ్ చేసినట్లు అధికారులు తెలిపారు. ఇక ఐదవది, పాక్ సరిహద్దు రాష్ట్రాల్లో ఆపరేషన్ ఫీల్డ్.
పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈరోజు కేంద్రం ఆపరేషన్ ఫీల్డ్ పేరుతో పెద్ద ఎత్తున సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్లు నిర్వహించింది. పంజాబ్, రాజస్థాన్, గుజరాత్, హర్యానాతో పాటు జమ్మూ కశ్మీర్, చండీగఢ్లోనూ కేంద్రం ఈ డ్రిల్స్ నిర్వహించింది. ఇక ఈరోజు current affairs question, Florence Nightingale award ఏ వృత్తి వారికి ఇస్తారు? నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం, ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డ్ ఏ వృత్తి వారికి ఇస్తారు? ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డ్ అనేది కేంద్ర, రాష్ట్ర, కేంద్రపాలిత ప్రాంతాలు మరియు స్వచ్ఛంద సంస్థల నుంచి అత్యుత్తమ నర్సింగ్ సిబ్బందికి ఇచ్చే ప్రతిష్టాత్మక జాతీయ గౌరవం. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భారత ప్రభుత్వ ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ దీనిని ప్రారంభించింది. ఇటీవల రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నర్సులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి జాతీయ ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డులను ప్రదానం చేశారు. ఇక మొదటిది, నవరాయ్పూర్లో ఏఐ స్పెషల్ ఎకనామిక్ జోన్. దేశంలో మొట్టమొదటి A I focused special economic zone ని సుమారు వెయ్యి కోట్లతో ఛత్తీస్గఢ్లోని నవరాయ్పూర్లో ఏర్పాటు చేయనున్నారు. కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ అధికారికంగా ఆమోదించిన ఈ ప్రాజెక్ట్ ని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ప్రకటించింది. ఇండోర్కు చెందిన కార్బన్ న్యూట్రల్ డేటా సెంటర్ సంస్థ rock bank data centers private limited దీనిని అభివృద్ధి చేస్తోంది. ఇక రెండవది, భారతదేశానికి ఈయూ ఎన్ఏవిఎఫ్ఓఆర్ నౌకలు. స్పెయిన్, ఇటలీ నుంచి రెండు యూరోపియన్ యూనియన్ నావెల్ ఫోర్స్ నౌకలు ముంబైకి చేరుకున్నాయి. ఇది ఇండియా ఈయూ సముద్ర సంబంధాల్లో కీలకమైన ఘట్టాన్ని సూచిస్తుంది. హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఉమ్మడి సముద్ర భద్రతా కార్యకలాపాలను పెంపొందించే లక్ష్యంతో European Union framework for E U NAVFOR నౌకలు భారతదేశాన్ని సందర్శించడం ఇదే మొదటిసారి. ఇక మూడవది, సిఐఐ అధ్యక్షుడిగా రాజీవ్ మెమనీ. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ అధ్యక్షుడిగా రాజీవ్ మెమాని బాధ్యతలు స్వీకరించారు. ఆయన ప్రస్తుతం E R N S T and Young India chairman సీఈఓగా ఉన్నారు. భారతదేశంలో పరిశ్రమల వృద్ధికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించడం కోసం పద్దెనిమిది వందల తొంభై ఐదులో సిఐఐని స్థాపించారు. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. ఇక నాలుగవది, సౌరశక్తిని ఉపయోగించడంలో చరిత్ర సృష్టించిన డయు. సౌరశక్తిని ఉపయోగించి మొత్తం విద్యుత్ డిమాండ్ తీర్చుకున్న మొదటి జిల్లాగా డయు అవతరించింది. పునరుత్పాదక ఇంధన స్వీకరణలో డయు ఒక జాతీయ ఉదాహరణని, అక్కడి ప్రజలు అక్కడి ప్రజలు పగటిపూట విద్యుత్ డిమాండ్ మొత్తాన్ని సౌరశక్తి ద్వారా తీసుకుంటున్నారని నూతన పునరుత్పాదక ఇంధన మంత్రి ప్రహ్లాద్ జోషి వెల్లడించారు. ఇక ఐదవది, మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు విజేతగా ఓపల్ సుచత.
మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు కిరీటాన్ని థాయిలాండ్ బ్యూటీ ఓపల్ సుచత సొంతం చేసుకున్నారు. ఆ దేశం తరపున ప్రపంచ సుందరిగా నిలిచిన తొలి మహిళగా ఓపల్ చరిత్ర సృష్టించారు. ఈమె టైటిల్ తో పాటు ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల రూపాయల ప్రైజ్ మనీ కూడా దక్కించుకున్నారు. మార్టినిక్, ఇథియోపియా, పోలాండ్, థాయిలాండ్ దేశాల అందగత్తెలు టాప్ ఫోర్ లో నిలిచారు. ఇక ఈ రోజు current affairs question: Western Air Command senior air staff officer గా ఎవరు నియమితులయ్యారు?